అఘోరా కళ్లల్లో ఆ క్షణం మొట్టమొదటిసారి భయం కనిపించింది. అతని చేతులు వణకడం మొదలయ్యాయి. చిన్నగా రుద్ర దగ్గరకొచ్చి అతన్ని పరిశీలనగా చూస్తూ,
నువ్వు నిజంగానే వచ్చావా? నీకోసమే కొన్నేళ్లుగా ఈ శ్మశానంలోనే ఎదురు చూస్తున్నాను
అంటూ ఆశ్చర్యంగా అఘోరా తన ఎదురుగా ఉన్న యోధా వంక చూస్తున్నాడు. యోధా మాత్రం కొంచెం అయోమయంగా అటు ఇటు చూస్తూ,
నేనిక్కడికి ఎలా వచ్చానో, ఎందుకొచ్చానో నాకే అర్థం కావడం లేదు. అసలు ఏం జరుగుతుంది? మీరెవరు? నా కోసం ఎందుకు ఎదురు చూస్తున్నారు?
నువ్వు అడిగిన ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పేంత సమయం ఇప్పుడు లేదు. నువ్వు ఈ ఉత్తరంతో ఇక్కడికొచ్చావు అంటే నీ శక్తి గురించి ప్రపంచానికి తెలియాల్సిన సమయం వచ్చిందని అర్థం. ఇన్ని రోజులు నిన్ను పిరికివాడిగా చూస్తూ అవమానించిన వారంతా ముక్కున వేలేసుకునేలాగా నీ ధైర్య సాహసాలు ప్రదర్శించాలి రుద్ర. అందుకు కావలసిన విద్య నేను నీకు నేర్పిస్తాను.
రుద్ర కంప్లీ రాజ్యానికి చెందిన ఒక పిరికివాడు. చిన్న కుక్కపిల్లను చూసినా పారిపోయే భయస్థుడు. అలాంటివాడు అర్ధరాత్రి శ్మశానానికి ఎందుకొచ్చాడు? మంత్రతంత్రాల్లో ఆరితేరిన అఘోరాన్ని ఎందుకు కలిశాడు? రండి తెలుసుకుందాం. పిరికివాడులా ప్రారంభమై అతివీర భయంకరుడులా మారిన Kobali అనే అద్భుత కథను. సరిగ్గా 20 ఏళ్ల క్రితం అనాథలా వీధుల్లో తిరుగుతున్న రుద్ర అనే 7 ఏళ్ల బాలుడిని ఒక రాజగురువు కంప్లీ రాజ్య మహారాజు విజయేంద్రవర్మ దర్బారుకి తీసుకెళ్లాడు. ద్రవిడ ఖండంలోనే శక్తివంతమైన రాజ్యాల్లో ఈ కంప్లీ రాజ్యమే ప్రధాన స్థానంలో ఉంటుంది. అక్కడి రాజులు యువరాజులే కాదు, ప్రజలు సైతం అన్ని రకాల విద్యల్లో సాధన చేస్తూ తమ శక్తులను పెంచుకుంటూ ఉంటారు. కానీ మహారాజు విజయేంద్రవర్మకు ఇద్దరూ పుత్రికలే జన్మించారు. ఆయన తర్వాత రాజ్యాన్ని పాలించేందుకు ఒక మగ సంతానం లేకపోవడం మహారాజుకి తీరని బాధను కలిగిస్తుంది. ఆ సమయంలో రాజదర్బార్లోకి అడుగుపెట్టిన రాజగురువు చెప్పిన ఒక రహస్య కారణం వల్ల ఆ మరుసటి రోజే రుద్రాకి యువరాణి లీలావతితో నిశ్చితార్థం చేశారు. దాంతో నిన్నటిదాకా వీధుల్లో అనాథగా తిరిగిన రుద్ర ఉన్నట్టుండి యువరాజు హోదాకి చేరుకున్నాడు. అసలు మహారాజు తన కూతురికి ఒక అనాథతో నిశ్చితార్థం ఎందుకు చేశాడు అనేది ఆ రాజ్యంలోని ప్రజలకి అంతు చిక్కని ప్రశ్నగానే మిగిలింది.
ఆ రోజుకి ఏమైంది? ఒక అనాథని తీసుకొచ్చి అందలం ఎక్కించారు.
యువరాణిని వివాహం చేసుకుంటే కుక్క అయినా దాన్ని రాజు అనే పిలవాలి కదా.
ఇలా రాజ్యంలోని ప్రజలు ఎవరికి తోచినట్లు వారు మాట్లాడుకుంటూ ఉన్నారు. నిశ్చితార్థమైన రోజు నుండి రుద్ర రాజుగారి ఆస్థానంలోనే పెరిగాడు. అయితే వయసు పెరుగుతున్న కొద్దీ లీలావతి మంత్రతంత్ర యుద్ధ విద్యల్లో ఆరితేరితే రుద్ర మాత్రం ప్రతి చిన్నదానికి భయపడే పిరికివాడిలా తయారయ్యాడు. నిజానికి ఎన్నిసార్లు రుద్ర యుద్ధ విద్యలు అభ్యసించాలని ప్రయత్నించినా మహారాజందుకు ఏమాత్రం అంగీకరించలేదు. సాధ్యమైనంత వరకు రుద్రాని అన్ని విద్యలకు దూరంగా ఉంచారు. దాంతో ప్రస్తుతం రుద్ర రాజ్యంలోని ప్రజలందరి చేత అసమర్థుడిగా, పిరికివాడిలా పేరు తెచ్చుకున్నాడు. యుక్త వయసు వచ్చేసరికి లీలావతి ఆ రాజ్యంలోనే ఎవరూ ఊహించిన విధంగా పంచభూతాలను వశపరుచుకుంది. పంచేంద్రియాలను ఆధీనంలో ఉంచుకుంది. ఆత్మలతో పోరాటాలు, క్రూరమృగాలతో యుద్ధాలు ఆమెకు సర్వసాధారణమయ్యాయి.
మరోవైపు రుద్ర ఒక చిన్న కుక్కపిల్ల అరిచినా భయపడి ఆమడ దూరం పారిపోయే స్థితికి చేరుకున్నాడు. ఇలాంటి పిరికివాడికి లీలావతి లాంటి అందం, ధైర్యం ఉన్న యువరాణితో అతి త్వరలోనే పెళ్లి జరుగుతుందనే విషయం ఆ రాజ్యంలోని ఎవ్వరికీ మింగుడు పట్టం లేదు. ఇలా ఉండగా ఒకరోజు రాజగురువు మహారాజు వద్దకు వచ్చి,
మహారాజా, ఇప్పటికే యువరాణి లీలావతి అన్ని విద్యల్లోనూ ప్రావీణ్యం సంపాదించింది. ఇక ఆ కాళీమాత కటాక్షం కూడా లభిస్తే ఆమె ద్రవిడ ఖండం మొత్తానికి మహారాణి అవుతుంది.
ఆ మాట వినగానే మహారాజు సంతోషంగా హోమానికి ఏర్పాట్లు చేయించారు. దేశం నలుమూలల నుండి వేద పండితులు, ఋషులు, మహర్షులు ఈ హోమానికి హాజరయ్యారు. లీలావతి కాళీమాత ముందు ఉన్న బలిపీఠం మీద కూర్చుని తన శక్తులను ప్రదర్శిస్తుంది. అప్పటిదాకా ఆమె శక్తుల గురించి విన్నవారంతా ఈ రోజు నేరుగా చూసేసరికి తమ కళ్లను తామే నమ్మలేకపోతున్నారు. ద్రవిడ ఖండంలోనే యువరాణి లీలావతిని మించిన అందగత్తె లేదు అనుకున్న వారంతా ఆమె శక్తిని చూసేసరికి ఆశ్చర్యపోతున్నారు. అయితే కాళీమాత కటాక్షం పొందేందుకు లీలావతి శక్తులు సరిపోవడం లేదు. దాంతో ఆమె ఒక్కసారిగా స్పృహ తప్పి పడిపోయింది.
మహారాజా, కంగారు పడాల్సింది ఏమీ లేదు. ఇప్పుడు మనకు రుద్రాతో పని పడింది. వెంటనే అతన్ని ఇక్కడికి పిలిపించండి.
రాజగురువు మాటతో మహారాజు రుద్రాని హోమం జరిగే ప్రదేశానికి పిలుస్తాడు. భటులు రుద్రాని యువరాణి పక్కన బలిపీఠం మీద కూర్చోబెడతారు. వెంటనే అక్కడున్న ఋషులు, మహర్షులు మంత్రాలు చదవడం ప్రారంభించారు. అంతే, ఒక్కసారిగా రుద్రాలోని శక్తులు లీలావతిలోకి ప్రవేశించి ఆమె వేగంగా లేచి నిలబడుతుంది. ఆ దృశ్యం చూసిన అక్కడి ప్రజల రోమాలు నిక్కబొడుచుకుంటాయి. మరోవైపు శక్తులు కోల్పోయిన రుద్ర జీవశవంలా పక్కన పడి ఉంటాడు. మహారాజు ఆజ్ఞతో భటులు రుద్రాన్ని తీసుకెళ్లి కటకటాల్లో పడేస్తారు. కాసేపటికి స్పృహలోకొచ్చిన రుద్ర తాను కారాగారంలో బందీగా ఉండడం చూసుకుని బయట ఉన్న భటులతో కోపంగా,
ఎవరక్కడా? వెంటనే నన్ను కారాగారం నుండి బయటకు పంపించండి. ఈ విషయం నా లీలాకి తెలిస్తే మీలో ఏ ఒక్కరు కూడా ప్రాణాలతో ఉండరు.
అప్పుడే అక్కడ మహారాజు రుద్ర మాటలు విని నవ్వుతూ,
<laughs> పిచ్చి రుద్ర, నువ్వు మరీ ఇంత అమాయకుడివైతే ఎలా? లీలావతికి తెలియకుండా ఇక్కడ చీమ కూడా చిటుక్కుమనదు. అలాంటిది ఇంత పెద్ద విషయం ఆమెకు తెలియకుండా ఉంటుందా చెప్పు?
ఆ మాటతో ఒక్క క్షణం రుద్రాకి అక్కడ ఏం జరుగుతుందో ఏమాత్రం అర్థం కాలేదు. చిన్నతనం నుండి ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి తనను మోసం చేసిందనే విషయాన్ని రుద్ర తట్టుకోలేకపోయాడు. తన శక్తుల కోసమే లీలావతి ఇన్నేళ్లు తనతో ప్రేమ నటించిందనే విషయం సహించలేకపోయాడు. దాంతో కోపంగా,
లీలా, ఏ శక్తుల కోసమైతే నన్ను మోసం చేశావో ఆ శక్తులు తిరిగి సంపాదించి నీపై, నీ రాజ్యంపై ప్రతీకారం తీర్చుకుంటా
అంటూ పైకి చూస్తూ అరుస్తూ ఉంటాడు. సుమారు 7 రోజులు రుద్ర కారాగారంలోనే బందీగా ఉన్నాడు. అతనికి కనీసం తాగేందుకు చుక్కనీరు కూడా ఇవ్వకపోవడంతో చాలా నీరసించిపోయాడు. కాళ్ళు కూడా కదపలేని స్థితిలో ఉన్న రుద్రని భటులు తీసుకెళ్లి రాజ్యం చివర వదిలేశారు. దాహంతో అల్లాడుతున్న అతని కోసం ఆకాశం భారీ వర్షం కురిపించింది.
ఉరుములు మెరుపులతో ఆ ప్రాంతమంతా అల్లకల్లోలంగా మారింది. ఆ వర్షపు చినుకుల మధ్య రుద్రకి ఒక గంభీరమైన స్వరం వినిపించింది.
రుద్ర, లే! పిరికివాడిలా చేతకాని వాడిలా ఇన్ని రోజులు పడిన అవమానాలు చాలు. ఇక నీ శక్తి గురించి ప్రపంచానికి తెలిసే సమయం వచ్చింది. లే రుద్ర!
ఆ స్వరం విన్న రుద్ర గుండె వేగం అమాంతం పెరిగిపోయింది. ఎందుకంటే ఆ స్వరం చిన్నప్పుడే రుద్రకి దూరమైన అతని తండ్రి స్వరం. తండ్రిని చూడాలనే ఆతృతతో అతను పిడికిలి బిగించి లేచేందుకు ప్రయత్నిస్తున్నాడు. కానీ శరీరం అతనికి సహకరించడం లేదు. ఒక్క క్షణంలో భారీగా కురుస్తున్న వర్షం ఆగిపోయి సుడిగాలి ఆ ప్రాంతాన్ని చుట్టేసింది. ఆ గాలిలో ఒక ఉత్తరం ఎగురుకుంటూ వచ్చి రుద్ర ముఖం మీద పడింది. చేత్తో ఆ ఉత్తరాన్ని ముఖం మీద నుండి తీసిన రుద్ర ఎన్నిసార్లు పక్కకు పడేసినా మళ్లీ వచ్చి అతని ముఖం మీదే పడుతుంది. దాంతో కళ్ళు తెరిచి దాన్ని చదవడం మొదలుపెట్టాడు. అంతే, ఉన్నట్టుండి రుద్ర కళ్ళు నిప్పుల కొలిమిలా ఎర్రగా మారిపోయాయి. అతని శరీరానికి అంతులేని శక్తి వచ్చినట్లు అనిపించింది. దాంతో రుద్ర లేచి నిలబడి దాన్ని చదువుతున్నాడు. మరోవైపు అతని తండ్రి స్వరం మాట్లాడుతూ,
రుద్ర, ఈ ఉత్తరం నీ చేతికొచ్చిందంటే నీ వంశం గురించి, నీ శక్తుల గురించి ప్రపంచానికి తెలియాల్సిన సమయం వచ్చిందని అర్థం. ఇందులో ఉన్న ఆఖరి మంత్రాన్ని 3 సార్లు చదవగానే నువ్వెక్కడి నుంచి మాయమై వేరొక ప్రదేశానికి వెళ్తావు. అక్కడ నీ కోసం ఎదురు చూస్తున్న ఒక వ్యక్తి నీ భవిష్యత్తుకి దారి చూపిస్తాడు. ఈ క్షణం నుండి నీ జీవితంలో అద్భుతం జరగబోతోంది
అని చెప్పి రుద్ర తండ్రి స్వరం మాయమైపోతుంది. తండ్రి చెప్పినట్లే రుద్ర ఆ ఉత్తరంలోని ఆఖరి మంత్రాన్ని 3 సార్లు చదువుతాడు. వెంటనే రుద్ర శ్మశానంలో ప్రత్యక్షమవుతాడు. కుక్క పిల్లను చూసినా భయపడే రుద్ర అర్ధరాత్రి శ్మశానంలో దిక్కులు చూస్తూ నిల్చున్నాడు. ఎటు చూస్తున్న సమాధులు, కాలుతున్న శవాలు రుద్రలో మరింత భయాన్ని పెంచాయి. అప్పుడే అక్కడ ఉన్న ఒక అఘోరా రుద్రవంక చూస్తూ,
ఎవరు నువ్వు? ఇంత రాత్రి వేళ ఇక్కడేం చేస్తున్నావు
అని అడుగుతాడు. అఘోరా గొంతు విన్న రుద్ర ఒక్కసారిగా ఉలిక్కిపడి అతని వంక భయంగా చూస్తూ,
నేనెవరో చెప్పే ముందు ఒక్కసారి ఈ ఉత్తరం చూడండి
అని చెప్పి రుద్ర తన చేతిలో ఉన్న ఉత్తరాన్ని అఘోరాకిస్తాడు. ఆ ఉత్తరం చదువుతున్న అఘోరా కళ్ళు ఆనందంతో ఆశ్చర్యంతో మెరిసిపోతాయి. కానీ ఆ తర్వాత తండ్రి స్వరం రుద్రకి చెప్పిన ఒక రహస్యాన్ని అతను అఘోరాకి చెప్తాడు. దాంతో అప్పటిదాకా ఆనందంతో మెరిసిపోయిన అఘోరా కళ్ళు ఒక్కసారిగా ఆవేశంతో ఎర్రబడ్డాయి. అతని శ్వాస గంభీరంగా మారిపోయింది. ఆ తర్వాత అతను రుద్రాకి కొన్ని మంత్ర విద్యలు నేర్పిస్తాడు. దాంతో గత కొన్నేళ్లుగా లీలావతి సాధన చేసి పొందిన శక్తుల కన్నా అధికమైన శక్తులను ఈ ఒక్క రాత్రిలో రుద్ర సొంతం చేసుకున్నాడు. ఫలితంగా అతని శరీరం మునుపటి కన్నా దృఢంగా మారింది. అతని కళ్ళు వేటకు సిద్ధంగా ఉన్న పులికళ్లను తలపిస్తున్నాయి. అతని శ్వాస సింహపు గర్జనలా మారింది. ఇప్పుడు రుద్ర పిరికివాడు కాదు, పరాక్రమవంతుడు, భయస్థుడు కాదు, అరివీర భయంకరుడు. రుద్రని అలా చూసిన అఘోరా,
రుద్ర, ఇప్పుడు నీకున్న ఈ శక్తితో ఈ ద్రావిడ ఖండం మొత్తాన్ని కాదు, ప్రపంచాన్నే శాసించే స్థాయికి చేరుకుంటావు.
ప్రపంచాన్ని శాసించే ముందు నేను చేయాల్సిన ముఖ్యమైన పని మరొకటుంది.
ఏమిటది రుద్ర?
అని అడిగిన అఘోరా ప్రశ్నకు రుద్ర ఇచ్చిన సమాధానం విని అఘోరా ఒళ్ళు కంపిస్తుంది. అతని శరీరం మొత్తం భయంతో వణికిపోతుంది. అతని అడుగులు తడబాటుకు గురవుతాయి. అఘోరానే భయానికి గురిచేసిన రుద్ర సమాధానమేంటి? కొన్నేళ్లుగా రుద్ర కోసం అఘోరా ఎందుకు ఎదురు చూస్తున్నాడు? అనాథగా పెరిగిన రుద్ర అసలు కథ ఏంటి? అసలు రుద్ర ఎవరు? వచ్చిన శక్తులతో రుద్ర లీలావతిపై ఎలా పగ తీర్చుకుంటాడు? లీలావతి రుద్రాన్ని నిజంగానే ప్రేమించిందా, లేక ప్రేమ పేరుతో మోసం చేసిందా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు తెలుసుకోవాలంటే వెంటనే మీ స్క్రీన్ మీద ఉన్న బ్లూ బటన్ని క్లిక్ చేసి మీ మొబైల్లోని ప్లే స్టోర్లోకి వెళ్ళి పాకెట్ FM app దగ్గరున్న ఇన్స్టాల్ బటన్ని క్లిక్ చేసి పాకెట్ FM install చేసుకోండి. అంతే. ఆ తర్వాత పాకెట్ ఎఫ్ఎంలో ఉన్న ప్రతి ఒక్క షోని మీరు హాయిగా వినేయొచ్చు. వెంటనే పాకెట్ FM download చేసి కోబలి అనే అమేజింగ్ స్టోరీని ఇప్పుడే వినేయండి.